సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. నవంబర్ 1, 2015. ప్రశ్న: భగవంతుని యొక్క ఉనికిని ఏ విధముగా నిరూపించవచ్చును స్వామి? సమాధానము: విశ్వాసానికి హేతువాదానికి చుక్కెదురు. విశ్వాసం గల వారికి భగవంతుడు విశ్వమంతా నిండి ఉన్నట్లే కనిపిస్తాడు. నిదర్శనాల నిరూపణ, హేతువాదాన్ని ప్రక్కన పెడితే ఒక అనిర్వచనీయమైన నిగూఢ శక్తి అంతటా వ్యాపించి ఈ సృష్టినంతటినీ క్రమబద్ధంగా నడిపిస్తున్నదని, దాని ప్రభావం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరని అందరూ విశ్వసిస్తున్నారు. అగోచరమైన, అనంతమైన, అఖండమైన, అద్వితీయమైన, అద్భుతమైన శక్తే భగవంతుడు లేక ఆత్మ. సాయిరామ్.